హాయ్ అండి, welcome to my cooking channel. ఈ వీడియోలో మనం రెగ్యులర్ రైస్తో ప్రెషర్ కుక్కర్లో టేస్టీ చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన మసాలాలు మనం రెడీ చేసుకుందాం. చూసారు కదా, నేను మసాలాలు రెడీగా పెట్టుకున్నాను. దీనికి ఒక ఫుల్ వెల్లుల్లిపాయ, అలాగే టూ ఇంచెస్ అల్లం, కొద్దిగా దాల్చిన చెక్క, ఏడు నుంచి ఎనిమిది లవంగాలు, మూడు యాలకులు, అలాగే ఒక బిర్యానీ పువ్వు, తర్వాత కాస్త జీలకర్ర, ధనియాలు. వీటితో పాటుగా మనం కొబ్బరి కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే బిర్యానీ ఆకు, ఇంకా జీడిపప్పు. వీటితో పాటుగా ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ అనేది బిర్యానీలోకి బాగుంటుంది. అలాగే కాస్త పుదీనా, కొత్తిమీర. సో ఇప్పుడు మనం ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత బియ్యం కడుక్కోవాలండి. నేను రెండున్నర కప్పుల వరకు బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మీడియం సైజ్ పీసెస్ కట్ చేయించుకోవాలండి. ఇది కూడా మనం వాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలన్నీ మిక్సీ వేసుకోవాలండి. చూసారు కదా, మసాలా పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఇందులో మనం కాస్త ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. బిర్యానీలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో కాకపోయినా బిర్యానీ మొత్తం ఫినిష్ అయిన తర్వాత లాస్ట్లో కాస్త నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న ఆ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇలా నూనె మరిగిన తర్వాత ఇందులో ముందుగా మనం జీడిపప్పులు తీసి పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, జీడిపప్పులన్నీ వేసుకొని వీటిని ఎర్రగా వేగిన తర్వాత ఇందులో మనం బిర్యానీ ఆకు, అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. చూసారు కదండి, జీడిపప్పులు అనేవి వేగాయి. బిర్యానీ ఆకు తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మీరు కావాలి అంటే బ్రౌనిష్ కలర్ వచ్చిన వరకు వేపుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ ఫ్రై చేస్తున్నానండి. బ్రౌనిష్ కలర్ వచ్చిన వరకు వేపట్లేదు, నాకు ఇట్లా సరిపోతుంది. మీరు కావాలి అంటే బ్రౌనిష్ కలర్ వరకు వేపుకున్న బిర్యానీలో బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో మసాలా పెట్టుకున్నాం కదా, మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పౌడర్, అది ఇందులో మనం వేసుకోవాలి. చూసారు కదండి, మసాలా పౌడర్ చాలా పొడి పొడిగా వచ్చింది. అలాగే మన బిర్యానీ కూడా పొడి పొడిగా వస్తుంది. సో మీకు ఇలా పొడి పొడిగా రావాలి అంటే కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరి కాకుండా, అలాగే కురిడి కొబ్బరి, ఎండు కొబ్బరి లాంటిది కూడా కాకుండా, జస్ట్ బిర్యానీ చేయడానికి one day or two day before కొట్టిన కొబ్బరికాయని మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఆ కొబ్బరి ముక్క తీసుకుంటే మనకి రుచి అనేది బాగుంటుంది. మీరు ఫ్రెష్ కొబ్బరికాయ యూస్ చేస్తే పాలు ఉంటాయి కదండి, వాటరీగా కొబ్బరి అన్నంలాగా అయిపోతుంది. అలా కాకుండా వన్ డే బిఫోర్ కొట్టిన కొబ్బరికాయ అయితే బిర్యానీ అనేది చాలా ఫ్రెష్గా వస్తుంది. ఇలా మసాలాలన్నీ వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
మూత పెట్టకుండా ఈ చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం అయిపోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మూత అనేది పెట్టకూడదు. మీకు ప్రెషర్ కుక్కర్ కలపడానికి కష్టమైతే పక్కకు తీసి కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఇలా వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇందులో కాస్త ఉప్పు, అలాగే పసుపు, కారం ఈ మూడు వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. సో బిర్యానీలో పసుపు వేస్తే బిర్యానీ కలర్ అనేది బాగుంటుందండి, మంచి కలర్ వస్తుంది బిర్యానీ. సో మొత్తం రెడీ అయిన తర్వాత మీరే చూస్తారు కదా కలర్ అనేది ఎంత సూపర్గా వస్తుందో. చూసారు కదా, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం గరం మసాలా అయినా బిర్యానీ మసాలా అయినా మీరు ఏదైనా యాడ్ చేయాలి అనుకుంటే జస్ట్ లాస్ట్ వాటర్ వేసే ముందు మీరు ఇలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను two and half cup rice తీసుకున్నాను కదా, దీనికి డబల్ అంటే ఫైవ్ కప్స్ వాటర్ వేసుకోవాలి. మీకు బిర్యానీ కాస్త పలుకుగా కాకుండా మెత్తగా రావాలి అంటే half to three fourth cup extra water add చేసుకోండి. లేదు బిర్యానీ పలుకు పలుకుగా కావాలి అంటే ఒక కప్పు రైస్కి టూ కప్ వాటర్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్ మరిగిన తర్వాత ఇందులో నేను పుదీనా అలాగే కొత్తిమీర వేసుకుంటున్నానండి. సాధారణంగా మీరు ఎప్పుడు వేస్తుంటారు కొత్తిమీర? బియ్యం కూడా యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టే ముందు పైన జల్లేసి కుక్కర్ మూత పెట్టేస్తారు. సో అలా అయితే టూ మినిట్స్లో మీకు విజిల్ వచ్చేసి ఆ పుదీనా ఫ్లేవర్ అనేది చికెన్ బిర్యానీకి అంతగా పట్టదు. అలా కాకుండా ఈ వాటర్లోనే మీరు వేసేసారనుకోండి ఈ లీవ్స్, సో వాటర్తో పాటు ఇది కూడా మరుగుతుంది. జస్ట్ ఒక one minute one and half minute వరకు చాలు. ఈ వాటర్ అంతా మీకు మింట్ ఫ్లేవర్తో అయిపోతుంది. ఇప్పుడు కనుక మీరు రైస్ వేసి కుక్కర్ మూత పెట్టి క్లోజ్ చేశారనుకోండి, ఈ రైస్ అంతా మీకు ఈ మింట్ ఫ్లేవర్ ఉన్న వాటర్తో ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు అనేది కొంచెం మనం చెక్ చేసుకుంటే కాస్త ఉప్పగా ఉండాలండి, కాస్త ఎక్కువ సాల్టీగా ఉండాలి. అప్పుడే బిర్యానీలో సాల్ట్ అనేది సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. చూసారు కదండి, ఇందులో మనం అన్నీ యాడ్ చేసేసాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం ఉంచితే సరిపోతుంది. సో ఎక్కువ విజిల్స్ అయితే చాలా మెత్తగా అయిపోతుందండి. ఓన్లీ త్రీ విజిల్స్ అయితే మీకు సరిపోతుంది.
ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ పోయేని వరకు అలా పక్కన వదిలేసుకోవాలండి. ప్రెజర్ పోయాక విజిల్ తీసి ఇలా మూత ఓపెన్ చేసుకోవాలి. చూసారు కదా, బిర్యానీ అనేది బాగా ఉడికింది. ఇప్పుడు మనం జస్ట్ కింద నుంచి పైకి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్తో అలాగే ప్రెషర్ కుక్కర్లో చాలా టేస్టీగా స్పెషల్గా చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే please subscribe my channel. Thank you for watching.